Hi viewers, welcome to Cine Josh. Junior N T R సినిమాల్లో ఛాన్స్ వస్తే చాలు, చిన్న రోల్ వచ్చినా చాలు అని ఎదురు చూసే హీరోయిన్స్ అయితే చాలా మంది ఉన్నారు. కానీ ఈ బ్యూటీ Ntr సినిమాలో తనకు అన్యాయం జరిగిందని అంటుంది. Ntr హీరోగా నటించిన సినిమాల్లో one of the blockbuster movie Aravinda Sametha. Trivikram Srinivas దర్శకత్వం వహించిన ఈ సినిమా మంచి విజయాన్ని అయితే అందుకుంది. ఈ సినిమాలో తారక్ రాయలసీమ యాసలో మాట్లాడి అలరించేశాడు. ఈ సినిమాలో పూజా హెగ్డే హీరోయిన్ గా కూడా నటించింది. అలాగే సెకండ్ హీరోయిన్ గా పూజా చెల్లి పాత్రలో esha rebha నటించి మెప్పించింది. అయితే ఈ సినిమాలో తనకు అన్యాయం జరిగింది అంటుంది ఈ చిన్న పాప. ఎందుకు అంటే ఇంతకీ ఈషా రెబ్బకు ఏం అన్యాయం జరిగింది? లైఫ్ is beautiful సినిమాలో చిన్న రోల్ గా కనిపించి మెప్పించింది. ఆ తర్వాత హీరోయిన్ గా మారిపోయింది. అంతకు మించి ఆ తర్వాత వరుసగా సినిమాలు చేసింది ఈ అమ్మడు. కానీ హీరోయిన్ గా అంతగా గుర్తింపు తెచ్చుకోలేకపోయింది. తెలుగుతో పాటు తమిళ, మలయాళం చిత్రాల్లో నటించిన esha rebha junior N T R నటించిన సూపర్ హిట్ సినిమాలోనూ నటించింది. అయితే ఆ సినిమాలో తనకు అన్యాయం జరిగిందని తాజాగా ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. ముఖ్యంగా దర్శకుడు త్రివిక్రమ్ నిరాశపరిచాడు అని చెప్పింది. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో అరవింద సమేత వీరరాఘవ సినిమా విడుదలైపోయింది. రాయలసీమ కుటుంబ కలహాల కథాంశంతో ఈ సినిమా అయితే తెరకెక్కింది. ఈ సినిమాలో esha rebha కూడా నటించింది. ఆ సినిమాలో పూజా హెగ్డే హీరోయిన్ గా కనిపించింది. ఈషా రెబ్బను త్రివిక్రమ్ సంప్రదించగా ఈ సినిమాలో నువ్వే సెకండ్ హీరోయిన్ అని చెప్పారట. esha rebha సినిమా కోసం చాలా సన్నివేశాలు కూడా చేసిందట. సినిమాలో junior Ntr తో ఒక పాటను కూడా చిత్రీకరించారట. అయితే ఒక పాట కోసం బుల్లెట్ ఎలా నడపాలో కూడా ఈషా నేర్చుకుందట. అయితే సినిమా విడుదలయ్యాక ఆమె పాత్ర చాలా తక్కువసేపు ఉంచారని, ఈషా కూడా తారక్ను ప్రేమిస్తుందట. సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడు junior Ntr ఈషా మధ్య చాలా సన్నివేశాలు చిత్రీకరించారట. కానీ ఇందులో చాలా కామెడీ సన్నివేశాలు, రొమాంటిక్ సన్నివేశాలు కూడా ఉన్నాయట. కానీ దర్శకుడు ఆ సన్నివేశాలను కత్తిరించినట్లుగా తెలుస్తుంది. సినిమా చూసిన వారు మాత్రం ఈషా పాత్రకు పెద్దగా ప్రాధాన్యం లేదని అన్నారు. దీంతో ఈషాకు చాలా బాధేసిందట. మరి బాధపడరా, అన్ని సీన్లు కట్ చేస్తే మరి తన సీన్స్ కట్ చేయడంతో దర్శకుడు త్రివిక్రమ్ ని ఈషా వ్యక్తిగతంగా ప్రశ్నించగా సినిమాలో సెకండ్ హీరోయిన్ గా మీరే ప్రమోట్ చేసుకుంటే సరిపోదని త్రివిక్రమ్ సమాధానమిచ్చారని ఈషా చెప్పింది. ఇప్పుడు ఈ అమ్మడి యొక్క కామెంట్స్ అనేవి ఫిల్మ్ సర్కిల్స్ లో దుమారం రేపుతున్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సినీ జోష్.